నమస్కారం, AP Republic news కి స్వాగతం. అన్నదాత సుఖీభవ పధకం కింద ఒక్కో రైతుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పద్నాలుగు వేలు, కేంద్రం నుంచి ఆరు వేలు, మొత్తం ఇరవై వేలు వారి వారి అకౌంట్ లో వేసే బాధ్యత నాది. గత ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చింది. ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వేలకు పెంచిన ప్రభుత్వం మాది. ఏది రైతు ప్రభుత్వమో, ఏది రైతు వ్యతిరేక ప్రభుత్వమో మీరే ఆలోచించుకోండి. గత ప్రభుత్వం నిలిపివేసిన మైక్రో ఇరిగేషన్ సబ్సిడీని కూడా మళ్లీ రైతులకు ఇస్తున్నాను.
రేపే అన్నదాత సుఖీభవ రైతులందరికీ అకౌంట్ లో డబ్బులేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. నేను ఒకటే మాట చెప్పాను, మేము పద్నాలుగు వేల రూపాయలు ఇస్తాం, కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. రెండు కలిపి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో వేసే బాధ్యత నాదని చెప్పాను. ఇంత మునుపు గవర్నమెంట్ పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని ఏడు వేల ఐదు వందలు ఇచ్చారు. ఏడు వేల ఐదు వందల నుంచి ఒకేసారి పద్నాలుగు వేలకు పెంచిన ఘనత ఈ ప్రభుత్వానిదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఏది రైతు ప్రభుత్వం, ఏది రైతు వ్యతిరేక ప్రభుత్వం మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను మైక్రో ఇరిగేషన్ ఇచ్చాను, డ్రిప్ ఇరిగేషన్ పెట్టి తొంభై శాతం రాయలసీమలో సబ్సిడీ ఇచ్చాం, దాన్ని నిలిపేశారు. మళ్లీ నేను కొనసాగించాను.